రాయునంతలోన వాయువేగముతోడ అల్లసాయ పద్యమ పరబ్రహ్మ. అల్లుతున్నవారు అపరబ్రహ్మ అన్నారు. ఆముదాల మురళి అపరబ్రహ్మ ఆముదాల మురళి అష్టావధానము ఆశు కవన చరుల నవరతము. స్వస్తి. తర్వాత
అష్టావధానం పూర్తి. నేను కూడా ఆశుకవల రెండు పద్యాలు రాశాను. మూడు. అలవోకన్నవధానమందు సువిధ ఆశీస్సులందన్ మాలందగన్ సలిలోద్భాసిత శారదాంబ కరుణం శాస్త్రాంశ సంధాత్రిగా మలినముల్ మనసాంతరంగములలో మాన్యత ఒప్పంగగా వెలివేయాలి అధర్మ కర్మ నిరతిన్ విజ్ఞానులై నిత్యమన్ అభినందనలందింతును ఉభయులు వృక్షకవధాను లోపిక తోడున్ సభకాహ్వానితులందరక శ్రీభారతి కరుణ జూపు శీఘ్రము నిరతిన్. రేపు వసంత పంచమి గురించి ఒకటి. వాణి జన్మదినమునన్ వసుధలో వాసంతమౌ పంచమి వీణా పుస్తక పాణిని పలుకులు వేదాంగ వేదములున్ తూణీరోజ్వల బ్రహ్మపత్ని విగ సంస్తుత్యోజ్వల ప్రాజ్ఞ సంశ్రేణీ వాగ్విభవైక భాస వెలుగుల్ శ్రీ శారదా సన్నుతుల్. ధన్యవాదాలు.
ఆయన కాలు కింద పెట్టుకోమను.
ఆముదాల మురళి అవధానమందునన్ పద్యములు వినగ హృద్యమాయే సరసమైన పలుకు శారద సాక్షిగా వందనం మిడిద పడగ జయము.
కాలు కింద పెట్టుకోమను. ఈ బ్యాగ్ పక్క జరుపు. బ్యాగ్ పక్క జరుపు.
వారి అవధానంలో నాకు బాగా నచ్చింది వారి పద్యగానం. మురళి అని పేరున్నందుకు ఆ పద్యం మురళీనాదం లాగానే ఉన్నది. పాడే విధానం, వాయిస్ చాలా అద్భుతంగా ఉన్నది. మురళిలో కూడా రెండు మూడు రకాల మురళీలు ఉంటాయి. దొడ్డు మురళి ఏమో బేస్గా పలుకుతుంది, ఈయన షార్ప్ మురళి కనుక అది చాలా టోన్ చాలా క్లారిటీ ఉంటుంది. కనుక మీ పద్యానికి అభినందనలు.
మా నాన్న నరసింహరాజు, మాకెప్పుడు నరసింహతత్వమే మాకందరికీ. కానీ మీరు చాలా మెత్తగా చెప్పారు కనుక దీన్ని వింటానని చెప్తున్నాను.
ఉన్నారా ఎవరైనా? అందరూ అంటే అందరూ ప్రశ్నించినట్టుగా అందరూ ప్రశంసిస్తున్నారని ఏం లేదు, ప్రశ్నిస్తేనే
ఆముదాల
అష్టావధాన హృద్య పద్యధార విద్యచేత శ్రీ అనంత సాగరీశ్వరీ చెంతన సాగిపోయెను నేడు చక్కగాను, సాగిపోయెను నేడు చక్కగాను.
సార్, ఆముదాల మురళి సార్ గారి అవధాన విద్య వికాస పరిషత్తులో సార్ శిక్షణ శిబిరాన్ని నిర్వహిస్తారు. అది ఒక్కటి కూడా తూచా తప్పకుండా ప్రతి చూసిన సార్ యొక్క మాటల వల్లనే నేను అమరకోశం అని సంస్కృత నిఘంటువును ఆన్లైన్లో పిలిపించిన, ఇది సార్ ద్వారా తీసుకోవాలని చెప్పి.
సన్మానం దగ్గర అయింది.
పద్యం ఉంది సార్, సీసం సార్. సువిశాల జగతిలో సుప్రసిద్ధ కలయం యవధానమొకటియే అన్నిటందు ఆముదాల మురళి యవధానమందున తెలుగుదేశమునంత తేజరిల్లు చాత్రులకెంతయో సంతోషమును గొల్ప మెలకువలందించే మేటిగా పామరుండైనను పరవశించు విధము పద్యమల్లెడి ఘన పండితుండు. కింద తేటగింది సార్. అమ్మ పలుకులు నీ నోట ఎలుగువారి తృష్ణ తీర్చక పుచ్చక తృప్తి చెంద సుధలు కురిపించ సూక్తులు సోయగముగా తల్లి దీవెనలిచ్చును లెల్లవేళ.
ఈ యొక్క నా యొక్క అప్రస్తుతంలో ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే మన్నించాలి సార్.
మన్నించాలి, మన్నించాలి కాబట్టి ఆ జవాబు.
సార్. ఆముదాల మురళి అవధాన పటిమతో ఆశుధార చేత అవధరించే వాణి సీమలోన వాక్రీడ యొప్పగా, వాణి సీమలోన వాక్రీడ యొప్పగా అష్టకాల వారి ఆత్మ మురిసే. అష్టకాల వారి యొక్క ఆత్మ మురిసిందని.
ఆముదాల మురళి గారి అమ్మగారు ఈయన అవధాని అవుతాడో లేదో ఆమెకు తెలియకపోవచ్చు, కానీ 3 సూర్యగణాలతో పేరు పెట్టింది ఆముదాల మురళి. ఈయన గురించి ఎవరు రాసిన మొట్టమొదలు ఇనగణత్రయంబు నింగద్వయము అని మొదలు ఆట వెలదితోనే రాస్తారు. అందువల్ల ఆట వెలది ప్రియుడు ఈయన. ఇక.